Andhra Pradesh లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత జగన్లో మార్పు కనిపిస్తుంది. పార్టీ క్యాడర్ కోరుకున్న విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్ అధికారంలో ఉన్న సమయంలో పార్టీ నేతలకు, ప్రజలకు అందుబాటులో లేకపోవడం పార్టీ శ్రేణులకే నచ్చలేదు. ఓటమికి ఇది కూడా కారణంగా విశ్లేషణలు ఉన్నాయి. అయితే సీఎంగా పార్టీ ఎమ్మెల్యేలను కలిసే అవకాశం దక్కలేదనే విమర్శలు కూడా వినిపించాయి. దీంతో జగన్ తన వైఖరి మార్చుకుంటున్నారు. తాను మారుతున్నాననే సంకేతాలు కూడా ఇస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక జగన్ పార్టీ నేతలు, క్యాడర్తో పాటు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇందుకోసం ఈ నెల 15వ తేదీ నుంచి తాడేపల్లి తన నివాసంలోనే ప్రజా దర్బార్కు సిద్ధమవుతున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలోనే ప్రజలు వచ్చి కలవడానికి వీలుగా గ్రిల్ నిర్మాణం పూర్తి చేశారు. కానీ జగన్ అనేకసార్లు ప్రజా దర్బార్ నిర్వహిస్తారని ప్రచారం సాగినా నిర్వహించలేదు. ప్రజలతో మమేకం కావడం పైన సొంత పార్టీలోనే జగన్పై విమర్శలు వచ్చాయి. వైఎస్ఆర్ సీఎంగా ఉన్న సమయంలోనే నిర్వహించిన తరహాలోనే ప్రజా దర్బార్ నిర్వహించాలని పలువురు పార్టీ నేతలు అధికారంలో ఉన్న సమయంలోనే జగన్కు సూచించారు. 5 ఏళ్ల పాటు జగన్ నేరుగా జనం తనకు కలిసేలా అవకాశం ఇవ్వలేదు. పార్టీ ఎమ్మెల్యేలు సైతం నేరుగా కలవలేని పరిస్థితులు ఎదుర్కొన్నామని ఎన్నికల ఫలితాల తర్వాత పలువురు ఎమ్మెల్యేలు కూడా విమర్శలు గుప్పించారు. Sajjala అంతా తానే వ్యవహరించారని సీనియర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఓటమి తర్వాత జగన్లో మార్పులు కనబడుతున్నాయి. పులివెందులకు వెళ్లిన సమయంలోనూ జగన్ ప్రజా దర్బార్ నిర్వహించారు పులివెందులలో. అయితే పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజానీకం జగన్ను కలిసేందుకు వస్తున్నారు. ఇదే విధంగా తాడేపల్లిలోనూ ప్రజా దర్బార్ నిర్వహించాలనే నిర్ణయానికి జగన్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ నెల 22వ తేదీ నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల తర్వాత జిల్లాల పర్యటనలకు జగన్ సిద్ధమవుతున్నారు. అయితే జగన్ ప్రజా దర్బార్ గురించి పార్టీ నుంచి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.